ఏక్ మినిట్.
ఇంకో షోరూమ్ ఓపెన్ చేస్తున్నా కదా. అలాగే.
ఏయ్ బాయ్ మాట్లాడుతున్నట్టు.
తల్వార్, మొన్న ఎలక్షన్లో ఆ పార్టీకి ఎంత ఫండ్ ఇచ్చావు? మరి నన్ను మర్చిపోయావే.
మీరు అడుగుతారు నాకు తెలియదు బాయ్. మొన్ననే ఖలీద్ మనుషులు వచ్చి యాభై లక్షలు తీసుకెళ్లారు.
దేశంలో లేని ఆడికి అంత ఇస్తే లోకల్లో ఉన్న నాకెంత ఇవ్వాలి? ఏక్ కరోడ్, వన్ వీక్ టైం. యారే,
ఇతని పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, రియల్ ఎస్టేట్, ఇద్దరు పిల్లలు. ఇది వీడి కార్ నంబర్, సెల్ నంబర్. వీడిని యాభై వరకు అడగొచ్చు. వీడి సినిమా ప్రొడ్యూసర్, వరుసగా మూడు హిట్లు ఇచ్చాడు.
బస్రేసాలే. నాగేష్, ఆడెవడో ప్రొడ్యూసర్ అంట చూడు.
This is the way they operate. First batch just collect information. డబ్బున్న వాడెవడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ప్రాపర్టీస్ ఏమిటి, ఫోన్ నంబర్ ఏమిటి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకో బ్యాచ్ జస్ట్ వార్నింగ్ ఇస్తారు. ఐదర్ పర్సనల్గా వెళ్ళి కలుస్తారు or over the phone they just give ధమ్కి.
तेरे शूटिंग सेवेंटी परसेंट हो गया ना, अगर तुम हमारा पैसा नहीं दिया तो तेरी हीरोइन को सेट से उठा लूंगा और हीरो को वही ठोक दूंगा।
వీళ్ళు కాకుండా థర్డ్ బ్యాచ్ షూటర్స్. డబ్బు ఇవ్వకపోయినా మాట వినకపోయినా రూత్లెస్గా చంపేస్తారు. మన డిపార్ట్మెంట్కున్న రెండు headaches Khalid, Talwar. Last fifteen years నుంచి ఖలీద్ ఇండియాకి రాలేదు, బట్ మలేషియా నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. అలాగే తల్వార్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి ఆపరేట్ చేస్తున్నాడు. We have to admit, shame on us. ఇంతవరకు ఎవరూ దొరకలేదు. కేవలం భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. కేవలం భయపెట్టి. They are taking control on every one and everything. మనం వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? Come on, go ahead, someone please go ahead.
వాళ్ళు భయపెడితే మనం కూడా వాళ్ళని భయపెట్టాలి సార్. నేను చెప్పేది అందరికీ కామెడీగా అనిపించచ్చు సార్, బట్ it works. మనందరం మనుషులం ప్రాణాలు పోతాయన్న భయంతో భయపడుతున్నాం. కానీ మనందరం ఒకటి మర్చిపోతున్నాం, మనకి వార్నింగ్ ఇచ్చేది కూడా మనుషులే. ఉన్ లోగోం కో భీ ధమ్కీ దేనా పడతా సార్.
బాబాయ్, ఇప్పుడు మనం కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆ టోపీది. అసలు ఈ పోలీసు జీవితం అంటేనే గొడ్డు శాకిరి బాబాయ్. ఇవాళ దేశమంతా థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇలా డబ్బున్న వాళ్ళందరూ తాగి తందనాలు ఆడుతుంటే మన కాపలా. ఇలా ప్రతి పండక్కి అకేషన్కి కాపలాలతోనే సరిపోతే ఇక పోలీసులు మందెప్పుడు తాగాలి? ఇక మన జీవితాలు ఇంతేనా?
ఇప్పుడేంటి, నువ్వు మందు అవుతావా?
అంతే బాబాయ్, తలో పెగ్గేసుకుంటాం, తాగినట్టు కూడా తెలియదు.
చిన్నప్పటి నుంచి నేను నీకు తెలుసు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నా బాబాయ్. నేను మీ ఎస్ఐని.
నేను నీ బాబాయిని. పది నిమిషాలు బ్రేక్, డ్యూటీ దిగిపోతాం, వెంటనే జాయిన్ అయిపోతాం. బాబా బాబా
చాలు చాలే, ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది. సర్లే కానీ ఈ నాటకాలు చాలు కానీ తొందరగా వెళ్ళండి.
రే, సెలవు చేయండి రా సార్కి. Thanks బాబాయ్. మో
తొందరగా రండి.
గోపి, గోపి, ఓ గోపి, స్టూపిడ్ గోపి, ఎక్కడ ఉన్నావు? ఆల్రెడీ అందరూ వచ్చేసారు. Listen to me, we're in the middle of the party. ఏంటి నంబర్ కావాలా? రాసుకో రాసుకో రాసుకో. Eighteen zero four red Santro, దొబ్బించుకో, అక్కడ ఉంది. ఏంటి ఇచ్చేసావా? What? Shit shit Gopi, what's wrong with you? Gopi, ఇప్పుడు గానీ నువ్వు నాకు కనబడితే అయిపోతావు అయిపోతావు. ఎతవా ఎతవా గోపి. షిట్ గోపి, అరగంటలో హాఫ్ అన్ అవర్ లో మిమిక్రీ ఆర్టిస్ట్ ఇక్కడ ఉండాలి. ఏంటి లేడా? Excuse me, do you mind?
ఏంటి మైండ్? చూడు చూడు చూడు, police jeep కనిపిస్తుందా?
What the excuse me,
పోలీస్ని నా ముందే జీపుని కొడుతున్నావు, తంతున్నావు, నలిపేస్తున్నావేంటి?
నేనా? ఎప్పుడు?
ఏం అబద్ధాలు ఆడుతున్నావు? నీ పేరేంటి?
మీకు ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి తెలుసా?
ఏయ్, నీ పేరేంటి అది చెప్పు.
పవిత్ర.
ఏం చేస్తుంటావు?
యాక్చువల్లీ సార్, ఇవాళ త్రీ ఈవెంట్స్ నేనే ఒప్పుకున్నాను. మా టెన్షన్స్ మాకుంటాయి కదా సార్.
నేను అడిగింది నువ్వేం చేస్తుంటావో చెప్పు.
నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్ సార్. సిటీలో ఆల్ ఈవెంట్స్ మొత్తం ఏ టు జెడ్.
ఎలాగలా ఏడు, ఇంకెప్పుడు పోలీస్ జీపుని ఇలా తన్నబాక, సరేనా? పా.
సార్
ఏంటి తీసుకా పా.
మీ ఎస్ఐ ఎవరు?
దార్లు కనిపించాలా? నేనే ఎస్ఐని.
ఓ, మీ కానిస్టేబుల్స్ ఎక్కడా?
రౌండ్స్కి వెళ్ళారు.
ఓ, Rounds.
Any doubts?
Baburao uncle, Varma uncle.
Happy new
హలో డీజీ గారు, ఇక్కడ పార్టీలు ఎవరో గర్ల్స్ అటాక్ చేశారు సార్.
వీళ్ళని ఎవరు పట్టుకున్నారు?
కొత్త ఎస్ఐ గారు సార్.
ఎవరు?
సార్ సార్
ఒక్కడివేనా?
అవును సార్.
నీ దగ్గర ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి?
అయిపోయినాయి సార్.
ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయడం లేదా?
లేదు సార్.
గైడ్లైన్స్ చదవలేదా? ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయకపోతే ఎలా? అరవింద్, నీ దగ్గర ఎక్స్ట్రా బుల్లెట్స్ ఉన్నాయా?
ఎస్ సార్. ఉన్నాయి సార్.
ఇతనికి ఇచ్చి అకౌంట్లో రాయి.
Okay sir.
గుద లోడ్ చేయి,
సార్.
లేపే.
Sir
I said shoot them. చూడకుండా కలిచావేంటి?
ఇక్కడే కదా సార్ ఉన్నారు, పారిపోలేరు కదా.
రేపు రా, మాట్లాడదాం.
Okay sir.
ఓ come, కూర్చో. నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఏ గ్రౌండు లేదు, సోలో ఆర్ఫన్ సార్.
ఓ, ఆఫీస్ పెడతావా?
ఏం ఆఫీస్ సార్?
ఇక్కడ ఖలీద్కు ఆఫీస్ ఉంది, తల్వార్కు ఆఫీస్ ఉంది. నువ్వు పెట్టే ఆఫీస్ ఈ రెండు ఆఫీసుల్ని లేపేయడానికి.
సార్
నిన్ను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ప్రమోట్ చేస్తా. నీకు నలుగురు అసిస్టెంట్స్ని ఇస్తా. నువ్వు చంపాల్సిన లిస్ట్ ఇస్తా. లిస్టు మొత్తం లేపేయాలి. ఖలీద్ తల్వార్ని భయపెడతానన్నావుగా, దమ్ముంటే భయపెట్టు. ఈ గ్యాంగ్స్టర్స్ అనేవాళ్ళు ఇంట్లో ఎలకల్లాంటి వాళ్ళు. మన కళ్ళ ముందు పరిగెత్తున్నా ఏమీ చేయలేం, కర్ర పట్టుకుని కొట్టలేం. కానీ ఓ చిన్న ఎలకల బోన్ పెడితే ఓ ఎలకొచ్చి పడుతుంది. సో
ఈ ఎలకల్నెప్పుడు ట్రాపే చెయ్యాలి.
trap them, shoot them.
ఇవి నీ దగ్గర ఉంచు. ఇది శాటిలైట్ ఫోన్. అబ్రాడ్ నుంచి ఖలీద్ మాట్లాడితే ఇది మోగుతుంది. ఆ కాన్వర్సేషన్లన్నీ నువ్వు వినొచ్చు.
అది ఖలీదని గ్యారంటీ ఏంటి సార్?
ఇండియా నుంచి అబ్రాడ్కి ఏ నెట్వర్క్ నుంచి కాల్ వెళ్ళినా త్రూ బిఎస్ఎన్ఎల్ నుంచే వెళ్తుంది. Indian government has recorded Khalid's voice. So ఎప్పుడైనా ఖలీద్ మాట్లాడితే వాయిస్ ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫై అవ్వగానే ఇది మోగుతుంది. ఫోన్ నెంబర్ ట్రేస్ చేయలేం కానీ వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు వినొచ్చు. Got it?
Yes sir.
Rajesh?
Sir.
Boys, he's your officer Gangaram. This is Rajesh, Kiran, Subbu
Hello sir. Sir.
Hello sir.
and Srikanth.
Hello sir.
Okay, రేపు ఆదివారం పోలీస్ అకాడమీకి వచ్చి రివార్డ్ తీసుకో.
A reward sir?
నిన్న నువ్వు చంపిన గ్యాంగ్స్టర్స్ ప్రతి హెడ్ మీద త్రీ ల్యాక్స్ రివార్డ్ ఉంది. Total nine lakhs.
Okay sir.
Okay, good luck.
Thank you sir.
పెట్టండి పెట్టండి, ఆఫీస్ త్వరగా పెట్టండి.
Okay sir.
Okay sir.